స్త్రీలకి సౌభాగ్యం ఎంతో ముఖ్యం. భర్త నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి భారతీయ స్త్రీ కోరుకుంటుంది. అందుకని మనం మంగళసూత్రాలని, నల్ల పూసలని చాలా పవిత్రంగా పెట్టుకుంటూ ఉంటాం. అవి చాలా మంగళకరమైనవి అని మనం భావిస్తూ ఉంటాం. ఎక్కడికైనా సరే శుభకార్యాలైనా ఏదైనా సరే అది ఎక్కడైనా సరే మన మెడలో ఉండాల్సిందే. ఇక విషయానికి వస్తే పసుపు కుంకుమలు ఒక స్త్రీకి నిండు నూరేళ్ళు ఉండాలి, పుణ్యస్త్రీగా ఆమె ఉండాలి అంటే మనం దానికి కావలసిన కొన్ని పరిష్కారాలు పాటించవచ్చు. మనందరికీ కూడా అంటే స్త్రీలందరికీ కూడా సౌభాగ్యాన్ని కలగచేసే లక్ష్మి సౌభాగ్యలక్ష్మి. ప్రతి శుక్రవారం మంగళవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి మనం కొన్ని పరిష్కారాలు పాటిస్తే మనకి జీవితాంతం కూడా పుణ్యస్త్రీగా ఉండే అవకాశం ఆ అమ్మవారు మనకి కటాక్షిస్తారు. మరి ఇంతకీ ఏం చేయాలి అంటే శుక్రవారం అమ్మవారికి నూనెతో అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి అంటే లక్ష్మీదేవి ఫోటోకి కుంకుమ పూజ చేయాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి కుంకుమ పూజ చేసి పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఏదైతే కుంకుమ ఉందో ఆ కుంకుమని మన పుస్తులకి అలాగే నల్ల పూసలకి కనుక పెట్టుకుంటే చాలా మంచి జరిగినట్టు. అంటే అమ్మవారే ఆశీర్వదించి మనకి పసుపు కుంకాలు ఇచ్చినట్టుగా మనం భావిస్తాం. మరి ఈ చిన్న పరిష్కారం ప్రతి శుక్రవారం చేస్తే అమ్మవారు కటాక్షించి మన కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.